భోగి మంటలు జ్వలించగా సంక్రాంతి దివ్యలు కనుమ గోపులుగా పశువులను పూజింపగా పెద్దలను స్మరించగా పితృదేవతలు ఆశీర్వదించగా భారతీ సంస్కృతిగా ప్రతివారీ మది నిండుగా సంక్రాంతి పండుగ. భగభగ మంటలు తొలగిపోయే మలినాలు, మకర జ్యోతి వెలుగులు, జీవన ఆనందాలు, కర్షకులకు నట్టిల్లు, ధాన్యలక్ష్మి సిరి సంపదలు, అమ్మలక్కల రోకటి పోటులు, తీపి పంటల గుమగుమలు, కొత్త అల్లుళ్ళ ఆహ్వానాలు, ముది భావమరది కొంటెతనాలు, రంగవల్లుల గొబ్బెమ్మలు, గంగిరెద్దుల రవళులు, హరిదాసు కీర్తనలు, జంగదేవర విన్యాసాలు, డూడు బసవన్న రంకెలు, గాలిపట రెపరెపలు, కోడి పందె సోరులు, ఆటపాటల జోరులు, సంక్రాంతి సంబరాలు, ఆశలతో ఆనందాలతో అనురాగాలతో ఆప్యాయతతో ఆహ్వానిద్దాం. కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ. సంక్రాంతి పండుగ సంబరాల వెల్లువా, ముంగిట గొబ్బెమ్మలు, వాకిట హరిదాసులు, బంతి పూల వాకిళ్ళు, పంట సిరుల నట్టిళ్ళు, కన్నెపిల్లల ఆటలు, పసందైన గొబ్బిళ్ళ పాటలు, కొత్త కుండలో పొంగళ్ళు, కోడి పందాల సమరాలు, కొత్త అల్లుళ్లకు స్వాగతాలు, మరదళ్ళ పరాచికాలు, పిండి వంటల సువాసనలు, షడ్రోపేతమైన విందులు, పసుపు కుంకాల పందారాలు, గృహిణులకెంతో సింగారాలు, పుట్టింటి వారిచ్చు వాయనం పద్ధతికెంతో సౌభాగ్యం. సంక్రాంతి పండుగ సంబరాల వెల్లువా. మకర సంక్రాంతికి అందరికీ శుభాకాంక్షలు. హరిదాసు కీర్తనలు, డూడు బసవన్నల దీవెనలు, రంగవల్లుల గొబ్బెమ్మలు, భోగి మంటలు వేకువజామునే, జంగమ దేవరల జేగంటలు, డమరుకనాదాలు, పిట్టల దొరల బడాయి మాటలు, తెలుగులో గిళ్ళలు కొత్త వెలుగుల నింపే సంక్రాంతి వైభవం ఇది. ఈ పెద్ద పండుగ వైభవాన్ని పల్లెలలోనే చూడాలి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ సందడిగా ఉండే ఏకైక పండుగ సంక్రాంతి మాత్రమే. పంట చేతికొచ్చే తరుణంలో ఆనంద కోలాహలంతో మూడు రోజుల పాటు ఉత్సవంలా చేసుకునే పెద్ద పండుగ ఇది. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ. బొమ్మల కొలువులో భోగి మంటలు. సంక్రాంతికి అరిసెల విందులతో ప్రతి ఇల్లు ఒక హరివిల్లవుతుంది. పాడి పశువులను పూజించి పితృదేవతలను సంతృప్తిపరచి వివరాలతో బంధుమిత్రులతో కలిసి చేసుకునే పండుగ. పుష్యమాసంలో సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించి పుణ్యదినాన్ని తెలుగువారు సంక్రాంతిగా జరుపుకుంటారు. సం అంటే మిక్కిలి, క్రాంతి అంటే అభ్యుదయం. మంచి అభ్యుదయాన్నిచ్చే క్రాంతి కాబట్టి ఇది సంక్రాంతి. తెలుగులో గిళ్ళలో సంక్రాంతి.